నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. సో ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, ఆస్ట్రాలజర్ తనుష్క మేడం ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే అమ్మా. బాగున్నామ్మా.
చాలా రోజుల తర్వాత వాళ్ళని మిమ్మల్ని కూడా కలవటం చాలా చాలా సంతోషంగా ఉంది.
అవును, చాలా రోజులు అయిపోయింది అసలు. జనులు కూడా అందుకే అంటూ ఉన్నారు, మేడం అసలు స్క్రీన్ మీద కనిపించి చాలా రోజులు అయింది అట్లని.
చాలా రోజులే.
తప్పకుండా వస్తాను అని చెప్పాను. సో ఇవాళ
నేను కూడా అదే, ఇద్దరం ఒకే ట్రాక్ మీద ఉన్నట్టున్నాము.
నేను బిజీ ఉన్నాను. సో చెన్నైలో ఉన్నాను, పూజలు అవి ఇంకా కొంచెం వర్క్ అవన్నీ.
అవును అవును.
బట్ మీరు కొంచెం బిజీగానే ఉన్నారు.
యా, మొత్తానికి మళ్ళీ ఇలాగా కలుసుకోవటం, మళ్ళీ ఎన్నో చక్కటి విషయాల గురించి తెలుసుకోవటం అనేది డెఫినెట్ గా చాలా సంతోషాన్ని ఇస్తుంది.
ఓకే. అవును. అవునమ్మా. అవునమ్మా.
అయితే మీ క్లయింట్స్ ఎంతో మంది, నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, ఆ ఎంతో మంది క్లయింట్స్ సక్సెస్ఫుల్ క్లయింట్స్.
అవునమ్మా.
మేజర్ గా మనం చూసుకుంటే మీరు ఒక జాతకం చూశారు అంటే అందులో మాక్సిమం సక్సెస్ ఉంటుంది.
ఉమ్. అవునమ్మా.
అందుకు నిజంగా మీరు చేసేటటువంటి ఆ మరి ఏ దైవాన్ని అంత గట్టిగా పట్టుకున్నారో తెలియదు కానీ సమస్య సాల్వ్ చేయటంలో దిట్ట అని చెప్పుకోవచ్చు.
అదైతే నిజం. అందరూ చాలా బాగా అవుతున్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళే ముందుకు వస్తున్నారు మాట్లాడేదానికి. సో ఇప్పుడు ఇవాళ కూడా ఒక క్లయింట్ ఉన్నారు, మాట్లాడిస్తాం.
ఒక క్లయింట్ ఉన్నారు. యా, తప్పకుండా. మరి వాళ్ళ సమస్య ఏంటో, ఏ సమస్యతో బాధపడుతున్నప్పుడు తనుష్క గారిని కాంటాక్ట్ చేశారో, ఎట్లా దాని నుంచి బయటపడారో అన్నది ఒక రివ్యూ రూపంలో మాట్లాడి వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. సో ఈ రివ్యూస్ చేసేది ఎందుకు అనంటే రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు, ఎటు వెళ్ళాలో తెలియదు అనే కన్ఫ్యూజన్ లో ఉన్నప్పుడు మీకు ఏం చెయ్యాలి అనుకునే దానికి ఒక ఒక మార్గాన్ని చూపిస్తుంది అన్న ఉద్దేశంతో ఈ రివ్యూస్ ని చేయడం జరుగుతుంది. ఒకసారి ముందుగా క్లయింట్ తో అయితే మాట్లాడదాం. హలో, నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను.
హాయ్ పద్మ గారు, నమస్తే.
హాయ్ అండి, బాగున్నారా?
చాలా బాగున్నాను మ్యామ్.
మీరు ఏంటండి, ఏ సమస్యతో మీరు తనుష్క మేడం ని కన్సల్ట్ చేయడం జరిగింది? ఒకసారి ఆ మీ మీ పర్సనల్ విషయాన్ని అడగడం, తెలుసుకోవటం నా ఉద్దేశం కాదు. మీలా సమస్యలతో ఉన్న వాళ్ళకి ఒక మార్గదర్శకం అవుతుంది ఈ రివ్యూ అన్న ఉద్దేశంతో అడగడం జరుగుతుంది.
హ్మ్.
చెప్తారా మరి, మాతో పంచుకుంటారా?
తప్పకుండా మ్యామ్. యాక్చువల్‌గా నేను కూడా రెడ్ టీవీలోనే వీడియో చూస్తా ఉన్నాను.
ఓకే,
చూసినప్పుడు మీరప్పుడు చెప్పారు. నన్ను నమ్మి ఒకసారి ట్రై చేయండి. మీ ప్రాబ్లమ్స్ పోతాయని అప్పుడు చెప్పారు.
డెఫినెట్. అది నేను ఎంతో నమ్మకంతో చెప్తున్నా. ఏదో వచ్చేసారు కదా, ఆవిడ ఎదుర్కొంటా ఉన్నారు కదా, ఆవిడ ఏదో పొగిడేయాలి కదా అనేది అస్సలు నా ఉద్దేశం కాదు.
ఆ! ఆ!
నాకు నేను కళ్ళారా చూస్తున్నాను, ఆవిడతో చాలా క్లోజ్ అసోసియేషన్ ఉంది నాకు, నేను కళ్ళారా చూస్తున్నాను, అందుకే అలా చెప్పడం జరిగింది.
ఆ! హ్మ్.
సో నా మాట నమ్మి మీరు మేడం ని కన్సల్ట్ చేశారా?
అవును మ్యామ్. రెడ్ టీవీలో అన్ని ఫాలో అవుతుంటా. రెడ్ టీవీ భక్తిలో ఫాలో అవుతాను. సరే మీరు ఆ రోజు చెప్పారు. ఒక్కసారి నన్ను నమ్మి ట్రై చేయండి అని. ఆల్రెడీ విడిగా ఎన్ని చేసినా, ఎన్ని టెంపుల్స్ అవి ఇవి పూజలు ఎన్ని చేసినా నాకు తగ్గలేదన్నమాట.
అసలు ఏంటి సమస్య ఏంటి
యాక్చువల్ టూ థౌజండ్ సెవెన్ నుంచి నాకు అసలు స్టార్టింగ్ నా పీరియడ్ ప్రాబ్లమ్స్ అప్పుడే పీరియడ్ స్టార్ట్ అయ్యి అప్పటి నుండి నాకు పీరియడ్స్ అవ్వవన్నమాట.
అంటే పీసీఓడియా?
ఆ! అవును మ్యామ్.
అచ్చా, ఓకే.
ఆ! సిక్స్ మంత్స్ అవుతది. లేకపోతే సిక్స్ మంత్స్ అవ్వదు.
ఆరు నెలలా?
ఆ! డాక్టర్ గూడా అసలు ఇంజెక్షన్‌లు అన్ని చేసేవాళ్ళు. ఇదేంటమ్మా అయినా తగ్గట్లేదు. ఎంత చేసినా అయ్యేది కాదు. డైలీ ఫిఫ్టీన్ నాప్కిన్స్ అన్నా వాడాల్సొచ్చేది.
బాబా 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 బాబా. అంటే పీరియడ్ వచ్చినప్పుడు అంత హెవీ బ్లీడ్ ఉండేది మీకు?
అంత అంత హెవీ బ్లీడ్ ఉండేది. ఇంకా వరుసగా ఇంకా ఉండేది.
బా. ఉమ్. ఎన్ని రోజులు అట్లా సఫర్ అయ్యారు?
అలా టూ థౌసండ్ సెవెన్ నుంచి నేను సఫర్ అవుతున్నాను మ్యామ్.
బాబా బాబా బాబా.
అసలు నా ఒక సిక్స్ మంత్స్ ఏమో అవ్వదు. అయితే సిక్స్ మంత్స్ కంటిన్యూయస్ అలా అయ్యేది.
సిక్స్ మంత్స్ కంటిన్యూస్ గానా?
హ్మ్.
అయ్యేది. అయ్యేది అలా.
దానివల్ల
అయ్యో బాబోయ్,
అవుతూ ఉండేది. ఓ ఇంకా ఒక వన్ మంత్ అయితే కంపల్సరీ డైలీ ఫిఫ్టీన్ నాప్కిన్స్ పెట్టే అంత ఘోరంగా అయ్యేది.
అమ్మ బాబోయ్, అంత ఓవర్ గా
ఎంత అంత ఇష్యూ ప్రాబ్లమ్.
ఆ!
బ్లీడ్ అయిపోయేది.
ఆ!
మరి మీరు బాగా వీక్ అయిపోవటం, ఇంకా రకరకాల హెల్త్ ఇష్యూస్ రావటం లాంటివి ఫేస్ చేశారా?
ఆ! అవును మ్యామ్. అవును మ్యామ్.
ఉమ్.
దానివల్ల చేతులు, కాళ్ళు వంకరయిపోవటం.
అమ్మ బాబోయ్.
హ్మ్. మ దానివల్ల మెడిసిన్స్ వాడటం వల్ల సి స్కిన్ ప్రాబ్లమ్ వచ్చింది. మైగ్రేను, బ్యాక్ పెయిన్ ఇవన్నీ అన్నీ ఒకదాని తర్వాత ఎఫెక్ట్ అయినాయి.
Obviously ఆబ్వియస్లీ డెఫినెట్లీ.
ఆ! సరే ఇంకా ఇంకెన్ని చోట్ల తిరిగినా ఇంకా అవ్వట్లేదనమాట. ఇంకా నాకు థర్టీ వన్ ఇయర్స్ వస్తున్నది. ఇంక మ్యారేజ్ గూడా అవ్వట్లేదు. అది కూడా ప్రాబ్లమ్ ఉండి ఆహ్, ఇంకా లాస్ట్‌గా ఇంకెన్ని చోట్ల చేసినా అవ్వట్లేదు అని మా అమ్మగారు ఇంక నే ఇంక మా అమ్మ అదే చెప్పారు.
అంతే కదా.
సరే లాస్ట్ చాన్స్ పోనీ చూద్దాం. రోజు మా అమ్మ పద్మిని మ్యామ్ వీడియోస్ చూస్తూనే ఉంటాం కాబట్టి సరే లాస్ట్‌గా ట్రై చేద్దామని ఫోను చేసాము. మేడంకి జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ అవి ఇవ్వంగానే చెప్
మీరేం మీ సమస్య ఏం చెప్పలేదు, మేడమే మీ సమస్య చెప్పారా?
ఏం చెప్పలేదు.
ఎట్లా అసలు?
అవును.
ఉమ్, ఉమ్.
ఎలా అంటే <smacks lips> చెప్పారు. మేము ఒక ఇంటికి మారంగానే మా ఇంట్లో డెత్స్ జరిగినియి అని.
ఆ, ఓ.
అంతే మేము ఆ ఇంటికెళ్ళాము.
ఉమ్.
ఓ మా ఒక్క నెలలోనే అమ్మ, నాన్న, నాన్న, నాన్న ఇద్దరు చనిపోయారు.
ఓకే, తాతగారులు ఇద్దరు చనిపోయారు.
ఇద్దరు చనిపోయారు.
ఆ, ఆ.
ఆహా! తర్వా అలా కరెక్ట్‌గా చెప్పారు. నీకు ఒక స్టడీలో అదే చదువులో మధ్యలో ఒక చోట ప్రాబ్లమ్ వచ్చింది అని చెప్పారు. అంటే నా టెన్త్‌లో.
ఉమ్. కరెక్ట్ అది.
కానీ మళ్ళీ ఆ!
ఉమ్, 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 ఉమ్.
అది కూడా చెప్పారు. అలా చెప్పారనమాట. సరే ఇంక నాకు నమ్మకం వచ్చింది. మేడం చెప్పారు వెంటనే నీకు బ్లాక్ మ్యాజిక్ జరిగిందమ్మా అని చెప్పారు.
అబ్బా బాబా. ఉమ్,
అయితే అసలు మనం ఎప్పుడు ఇండ్లలోనే ఉండేవాళ్ళం. ఈ మ బ్లాక్ మ్యాజిక్‌లు అయన్నీ ఎందుకు జరుగుతాయి? అసలు మనకు తెలీదు కదా మేడం. అసలు అట్లా ఉంటాయని కూడా నాకు తెలియలేదు.
ఉమ్, ఉమ్. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అయితే అసలు మ్యామ్ ఎలా నా మీద ఎలా జరుగుతది అంటే ఆ ఫ్రెండ్స్ చేశారని కూడా చెప్పారు అలాగా.
ఫ్రెండ్స్కి ఏం అవసరం? ఇప్పుడు రిలేటివ్స్ చేశారు అంటే దానికి మనకి అర్థమవుతుంది, యా
అవును.
ఆ!
కుళ్ళుతో చేశారు. ఫ్రెండ్స్కి అసలు అంత ఘోరంగా?
ఆ! అదే పైగా అంతా నా బెస్ట్ ఫ్రెండ్స్ తప్ప నేనసలు వేరే ఎవ్వరితో కూడా ఫ్రెండ్‌షిప్ చేయను. రేపల్లోనే. Okay sir.
ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీరు ఆల్రెడీ చిన్న వయసులో ఉన్నారు, ఆ, మీ ఫ్రెండ్స్ అంటే మీ వయసులో ఉన్న వాళ్ళే ఉంటారు, వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్స్ చేస్తారు అనేది వాళ్ళకి ఎలా తెలిసి ఉంటుంది?
హ్మ్. అవును. ఆ! హ్మ్. అదే అర్థం కాలేదు మ్యామ్ నాకు కూడా. అలా ఆ!
క్రికెట్ అసలు. ఉమ్,
చేశారు.
అందుకే షాకయ్యి మేము గూడా అసలలా జరుగుతాయా అని ఇంకా అడిగాము.
ఉమ్, ఉమ్,
తర్వాత నాకు ఇలా అమ్మా నువ్వు హెడేక్‌తో బాధపడుతున్నావా? బ్యాక్ పెయిన్ అంటే ఇంక నేనసలు ఫోను చేసింది ముందు అదే మ్యామ్.
ఉమ్,
ఆ విపరీతమైన తలనొప్పి.
అన్నీ చెప్పేసి.
అరే రే,
నేనేదో మేము ఈ త్రీ త్రీ ఇయర్స్ ముందు జరిగింది అని చెప్పారు. కరెక్ట్‌గా త్రీ ఇయర్స్ అప్పటి నుండే నేను సఫర్ అవుతున్నాను.
రైట్.
ఇంకా ఏదో దిష్టి తగిలింది అలా ఇలా అనుకుంటున్నాం కానీ అసలు ఘోరంగా తలనొప్పి. అసలు తల బాదేసుకునేంత నొప్పి వచ్చేసేది.
బాబా బాబా. మరి ఎట్లా మరి మేడం చెప్పారు, నమ్మకం కుదిరింది, పూజ చేయించుకున్నారా, రెమెడీ చేసుకున్నారా?
ఆ! చేయించుకున్నాను మ్యామ్. ఆ! చేయించుకున్నాను మ్యామ్.
చేసిన తర్వాత ఎలా ఉంది?
చేసిన వెంటనే హ్మ్. చేస్తున్న పూజల టైంలోనే నాకు ముందు ఆహ్, నెగెటివ్ ఎళ్ళిపోయింది అనేది మాత్రం అర్థమైంది.
ఓ, లైట్ గా ఫీల్ అవ్వటం లాంటిదా?
ఆహ్
ఎట్లా ఎట్లా అర్థమైంది?
ఆ! ఆ నిద్ర అసలు ఇంతకుముందు నిద్రుండేది కాదు నాకు. ని నిద్రపోవటం, అలా వెళ్ళేటప్పుడు బాగా విపరీతమైన తలనొప్పితో ఇంకా మేబీ వెళ్ళిపోయింది అని అనిపించింది.
బా ఓకే.
ఆహ్, ఇన్నాళ్ళు మైగ్రే అసలు నేను సన్‌లోకి కూడా ఎళ్ళేదాన్ని కాదు. సన్ వైపు చూడటం గాని, అసలు అది కూడా లేదు నా లై ఈ
మైగ్రేన్ అంటేనే చీకట్లో ఉండాలి అని అనిపిస్తుంది, పెయిన్ భరించలేం.
ఉండాలి. ఆ! నీరసం. ఆ! ఇప్పుడు నేను ఎండలోకెళ్తున్నాను. నా అసలు బ్యాక్ పెయిన్ అంటే ఎప్పుడు నడుము నొప్పి పట్టుకునే నడిచేదాన్ని. అలాంటిది ఇప్పుడు హ్యాపీగా తిరుగుతున్నాను. ఆహ్, నాకు నేను అస్సలు నమ్మలేను మ్యామ్. ఇంక నేనెప్పుడు ఇంక ఇంతేనేమో అని నేను బాధపడేదాన్ని ఎప్పుడు.
ఇప్పుడు ఎలా ఉన్నారు?
ఇప్పుడు హెడేక్ పోయింది. న నడుము నొప్పి పోయింది. నీరసం పోయింది. హ్మ్. నాకు పూజల మధ్యలోనే హ్మ్.
రిజల్ట్ అనేది వచ్చేసింది.
మ్యారేజ్ గూడా హ్మ్. రిజల్ట్ వచ్చింది. మ్యారేజ్ గూడా ఫిక్స్ అయిపోయింది.
ఓ
ఆ పూజల మధ్యలోనే నాకు ఇట్లా పెళ్లి చూపులు జరిగాయి.
Very good. ఇప్పుడు మేడం ని కన్సల్ట్ చేసిన తర్వాత మీ సమస్యలు సాల్వ్ అవటం అనేది ఎన్ని రోజులు టైం పట్టింది?
హ్మ్. యాక్చువల్‌గా మ్యామ్ ఈ పూజల్ని హ్మ్. మేడం ఫార్టీ ఎయిట్ డేస్ హ్మ్.
అవును.
లోపే నెగెటివ్ ఎనర్జీ అయితే పోయింది. ఆహ్, ఒక్కొక్క పూజకి మేబీ ఆ నెగెటివ్ ఎనర్జీ కొంచెం ఆపిందో ఏమో నాకర్థం కాలేదు. ఒక్కొక్క పూజ దగ్గర ఆపేసేది. అసలు జరగనిచ్చేది కాదు.
అంతే అంతే
ముందు.
పూజ.
ఉంటుంది, పవర్ ఉంటుందిగా మరి.
అవును.
ఆ! ఒక పూజ అప్పుడైతే అస్సలు జరగనివ్వలేదు. ఇంకా అదయ్యింది. ఇంకా నాకన్నీ వెంట వెంటనే సెట్ అయిపోయింది.
Very good, very good.
ఈ ఈ Three years నేను నేను కాదు అని నాకు అర్థమయ్యేది. ఏంటో డల్ నేను చాలా డేర్‌గా ఉండేదాన్ని. అలాంటిది సైలెంట్ అయిపోవడం, నా నేను కాదు, నేను కాదు అని అర్థమయ్యేది. నే ఒక వన్ వీక్ నుంచి ఒక, ఒక టెన్ డేస్ నుంచి నేను నా పాత అమ్మాయిని, పాత అమ్మాయిని అని నేను అనుకుంటున్నాను.
వావ్!
నాది <chuckles> నేను ఇంతకు ముందులా అంతా సెట్ అయింది మ్యామ్.
సో అంతా సెట్ అయింది ఇప్పుడు లైఫ్ అయితే, అంతేనా?
అవును మ్యామ్.
వెరీ గుడ్, వెరీ గుడ్. చాలా చాలా సంతోషం అండి.
మేడం హ్మ్. మేడం నాకు మిమ్మల్ని నమ్మి అట్లా వచ్చినందుకు నేను అస్ ఆ!
అయ్యో, ఈశ్వర అనుగ్రహం, మన నాదేం లేదు, నేను ఒక చిన్న వారధిని అయ్యాను.
అంతే. అంతే.
అది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
<chuckles>
ఏదో నేను చెప్పాను కదా అని నమ్మాల్సిన అవసరం లేదు. సమస్య ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది
అవును.
అవును.
ఆ పెయిన్, వాళ్ళ వాళ్ళది పెయిన్ డెఫినెట్ గా.
హ్మ్. నేను ఎలా ఎలా తగ్గుతాయా అని అనుకున్నాను.
సో
ఇన్ని చోట్ల తిరిగాను. ఇంకా లాస్ట్ ఇహ ఇంకా ఉన్న ఒక్క ఆప్షన్‌గా పెట్టుకున్నాను.
వెరీ గుడ్, వెరీ గుడ్. పోన్లేండి.
పెట్టుకున్నందుకు నాకు నేను ఆ తలనొప్పి అనేది ఇంకా మైగ్రేన్ అసలు ఎందుకు పోతది? ఎన్ని మందులు చూపించినా పోదు. నడుము నొప్పైతే నేను ఒక కాయిన్ గూడా పట్టుకొని పూజ కూడా చేసుకోలేకపోయేదాన్ని.
బాబా బాబా బాబా
ఓహ్! అంత అవునవును.
ఎంతసేపు పూజ అప్పుడు కూడా ఒక నిమిషం నడుము వాల్చడం, అసలు ఏడుపు వస్తా ఉండేది నాకు లిటరల్ గా.
అంతే కదా,
నేను ఏమి చేయలేకపోతున్నాను అని అని అనుకునేదాన్ని. నా పెళ్ళప్పుడు కూడా నేను కూర్చోగలుగుతానా లేదా, నాకు తలనొప్పి, ఇంత తలనొప్పి
ఇంకేమీ లేవండి. మీరు అసలు అసలు ఎలా ఉంటారంటే ఒక జింక పిల్ల ఎగురుతుంది చూసారా, అలా ఎగురుతారు చూడండి, అంత యాక్టివ్ గా.
ఆ ఆ, ఇప్పుడు ఇప్పుడు అన్ని నేనే చేసుకుంటున్నాను.
చాలా చాలా సంతోషం. ఎప్పటికీ ఇలా సంతోషంగానే ఉంటారు, ఏం ఇంకా బెంగలేదు. Okay, all the very best.
Thank you ma'am, thank you,
Me experience ని నాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా thanks అండి. Thank you, all the very best.
thank you ma'am,
పెళ్లి బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you so much ma'am.
ఎప్పుడు ఇంతకీ పెళ్లి?
మార్చ్ లో, మార్చ్.
మార్చిలో. మరి మమ్మల్ని పిలవరా? మాకేమీ లేవా ఇన్విటేషన్లు?
తప్పకుండా.
అసలు మీ వల్లే జరిగింటుందని నేను నమ్ముతున్నాను.
అయ్యో లేదు లేదు, just kidding. All the very best అండి.
Thank you ma'am, thank you so much.
Thank you, thank you, thank you so very much. ఒక thank you అండి, ఉంటానండి.
Okay.
Cinema చూసి ఒక ఒక పెయిన్ఫుల్ స్టోరీ చూసి ఒక హ్యాపీ ఎండింగ్ ఉంటుంది కదా, అలా అనిపించింది నాకు నిజంగా అండి.
హ్మ్. అవును. అలా. నిజంగా. యాక్చు యాక్చువల్‌గా మీరన్నారు ఒక మాట.
అమ్మో.
ఫ్రెండ్స్ సర్కిల్‌లో చేస్తారంటే చేస్తారు.
అది ఒక్కసారి మా దాని గురించి చెప్పండి.
ఆ మాట తప్పకుండా చెప్పాలి. అంటే చాలా మంది చాలా క్లోజ్‌గా ఉంటారు. అంటే వీళ్ళు ఒక చూడ్డానికి అందంగా ఉంటది అమ్మాయి.
ఓ
సో, అదొక విషయము. ఆహ్, కొంచెం ఆ ఈర్ష్య ఉంటుంది.
ఉంటుంది.
సో, వాళ్ళకేమైతుందంటే ఆ!
నా డౌట్ ఏంటి అంటే ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు ఫార్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి రకరకాల సర్కిల్స్ వచ్చేస్తుంది, ఎవరో ఒకళ్ళు చెప్పే ఆస్కారం ఉంటుంది.
హ్మ్. అవును. అవును. అవును.
చిన్న పిల్లలు ఫస్ట్ నమ్మరు. ఈ జనరేషన్ అమ్మాయి థర్టీ ఇయర్స్ అంటుంది, ఈ జనరేషన్ పిల్లలు ఆబ్వియస్ గా నమ్మరు.
అవును. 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 అవును.
వాళ్ళ ఫ్రెండ్స్ కి ఎట్లా తెలుసు అసలు బ్లాక్ మ్యాజిక్స్ గురించి?
అంటే వీళ్ళకు ఏమైతుందంటే చాలా క్లోజ్‌గా ఉన్నప్పుడు ఏమైతుంది వీళ్ళ గురించి వీళ్ళు కొంచెం ఇప్పుడు ఈ మాట బాగుండడం వల్ల కుళ్ళుతో చేసేవాళ్ళు ఉంటారు.
వాళ్ళు ఎలాగా కుళ్ళు
ఇంకా చాలా దగ్గర వాళ్ళు. ఫ్రెండ్స్ సర్కిల్ అంటే ఏంది వాళ్ళ క్లాస్‌మేట్, కాలేమేజ్ కాలేజ్ మేటో కాదు. చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటారు కదా! సో, ఇప్పుడు వీళ్ళకేందంటే పక్కన ఉన్న నైబర్స్ కూడా చాలా క్లోజ్‌గా ఉంటారు. సో, అప్పుడేమైతుంది వీళ్ళ మీద ఈర్ష్య ఉంటుంది. అబ్బా! అమ్మాయి ఎంత బావుంది చూడు అసలు వాళ్ళకి మంచిగా జరుగుతుంది అన్నీ ఇట్లా ఉంటారు.
ఎంత బ్యాడ్ యాటిట్యూడ్ అసలు.
ఇప్పుడు చాలా మందిలో నైబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, లేకపోతే రిలేటివ్స్ కానీ ఇట్లా వీళ్ళ త్రూలోంచి దా బ్లాక్ మ్యాజిక్ అనేది వస్తుంది. ఆమెకి ఏ టైంలో జరిగింది, ఆ నంబర్ పవర్ కూడా చెప్పాను.
యా,
ఈ పవర్‌దో ఈళ్ళు ఇలాంటి వాళ్ళతో చేసి ఉంటారు. అన్నీ అట్లానే మ్యాచ్ అయింది ఆమెకు.
పర్ఫెక్ట్.
సో, అందుకే అస్సలు <chuckles> నిజంగా అసలు ఆమె ఎంత హ్యాపీగా చెప్పుకుంటా కదా!
ఇప్పుడు మొత్తం పోయింది కూడా. She very happy అండి నిజంగా.
అసలు ఆమె
ఏ దైవానికి ఇస్తారు ఈ క్రెడిట్ మీరు?
అసలు దేవుడు అందరూ దేవుళ్ళే.
అందరూ ఒకటే, నామాలే వేరు.
<laughs> అంతే వేరేమీ లేదు.
ఎందుకంటే మీరు ఆంజనేయ స్వామిని కొలుస్తారు, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి కొలుస్తారు, విష్ణువుని చాలా ఇష్టం మీకు.
అవును. అన్నీ. విష్ణుమూర్తే. అవును. <chuckles> అందుకే.
అద్భుతం అండి. నేను అందుకే ఈ రివ్యూస్ అంటే మీరు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక్కళ్ళైనా అలా మనల్ని ఇప్పుడు చూడండి తను ఎంతో ఆనందంగా చెప్తోంది, అది that gives the actual happiness.
హ్మ్. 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 అవును. మీరు చెప్పారు కాబట్టి ఆమె ఏందంటే మీ మాటల్లో నిజం అర్థమైతుంది ఆమెకు.
Yeah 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 exactly.
So, ఇక్కడ ఎంతమంది వాళ్ళు ఎప్పుడు కన్సల్ట్ అయ్యారు అన్ని కూడా ఉంటుంది.
Yeah, నేను అదే చూసాను ఎప్పుడు కన్సల్ట్.
సో అవును. ఆమె ఆ పూజ చేస్తున్నప్పుడు పూజ చేయడానికి ఇవ్వట్లేదు ఆ దుష్ట శక్తులు. ఆపుతుందన్నమాట.
సో అందుకే కొంచెం టైం తీసుకుందాం. బట్ అయితే ఆ నెగిటివ్ అయితే టోటల్ గా ఫార్టీ ఎయిట్ డేస్ లో వెళ్ళిపోయింది. సో ఆమె మాటలనే మీరు విన్నారు. కానీ వేరే పూజలు చేయడానికి కూడా ఆమెకు ఆపుతూ ఉంది. అంత ఎన్ని ఇయర్స్ టూ థౌసండ్ సెవెన్ లోంచి ఫేస్ చేస్తుంది కదా అమ్మాయి, అసలు చాలా కష్టపడింది.
Definitely, definitely డెఫినెట్లీ అవునండి. ఆన్ that note, ఇప్పుడు ఇట్లాంటివి ఒకవేళ నెగటివ్ ఎనర్జీస్ తో ఉండి వీళ్ళని నమ్మడానికి కూడా మనసు మనసు ఒకటి చెప్తుంటుంది, వెళ్దాం వెళ్దాం అని, బ్రెయిన్ ఏమో వెళ్ళనివ్వదు.
అవును. అవును. అవును.
సో ఇట్లాంటి సమస్యలతో ఉంటే ఒక్కసారి, నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి నా మాట నమ్మి ఒకసారి కన్సల్ట్ చేయండి. ఓకే, మీరు ఏం సమస్య చెప్పొద్దు, జస్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ మేడంకి చెప్పి మీరు వదిలేయండి. Thank you so very much madam.
అవును. తప్పకుండా మంచిది మా.
నమస్తే.
అందరూ మీరు కూడా మంచిగా చేస్తున్నారు జనులకు, జనులందరూ బాగుండాలి అంతే. ఓకేనా?
Definitely definitely thank you madam. నమస్తే.
నమస్తే.